తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉన్నటువంటి వెల్ల అనేటువంటి గ్రామం. ఈ గ్రామంలో కామెర్లకి వెల్ల మందు ఇస్తారు అనేది ప్రసిద్ధి. ఇది పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో ఈ మందు గుండుబోగుల సూర్యారావు గారు ఈ మందు ఇవ్వడం ప్రారంభించారు. వారు ఎనభై నాలుగు సంవత్సరాల వరకు, ఎనభై ఇరవై నుంచి వారు ఎనభై నాలుగు సంవత్సరాల వరకు సూర్యారావు గారు ఈ మందు ఇవ్వడం, తర్వాత వారి కుటుంబీకులు, వారి కుమారులు, వారి కుమార్తె ఈ మందు ఇవ్వడాన్ని కొనసాగిస్తున్నారు. ప్రధానంగా ఈ మందు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ మందు తీసుకోవడానికి ప్రధానంగా ఇక్కడ రావడం జరుగుతుంది. కామెర్లు ఫార్టీ పర్సెంట్ నలభై పాయింట్స్ ఉన్నవాడు కూడా కామెర్లు తగ్గుతాయి అనేటువంటి ఒక నమ్మకంతో ప్రజలు ప్రతి ఆదివారం ఇక్కడికి వెయ్యి నుంచి రెండు వేల మంది వరకు వెల్ల గ్రామాన్ని సందర్శించడం, ఈ మందు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది హెపటైటిస్ బి ఉన్నవాడు కూడా ఈ కామెర్ల మందు తగ్గుతుందనేటువంటి నమ్మకంతో చాలామంది మందు వేసుకుంటారు. అలానే అంబులెన్స్లో కూడా వచ్చి ఉబ్బు కామెర్లు ఉన్నవాడు కూడా ఈ మందు తీసుకోవడానికి సహజంగా జరుగుతూ ఉంటుంది. నేను కూడా గతంలో చిన్న వయసులో ఇరవై ఐదు సంవత్సరాల వయసు దాటిన తర్వాత రెండుసార్లు నాకు కామెర్లు వచ్చింది. రెండుసార్లు కూడా నేను ఇదే మందుని వినియోగించడం, కామెర్లు తగ్గడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క వెల్ల మందు ఇవ్వడం ప్రారంభించి ఇరవైలో ప్రారంభించారు. ఈవేళకి ఇరవై వంద సంవత్సరాలు దాటింది. ఈ వంద సంవత్సరాలు దాటిన అనంతరం వంద సంవత్సరాలుగా ఈ మందు ఇస్తున్నారు కాబట్టి దీని మీద ఒక సమావేశాన్ని, ఒక సభని ఏర్పాటు చేయాలని వారి కుటుంబం అనుకోవడం, ఇందులో పెద్దలందరినీ కూడా ఆహ్వానించి రాష్ట్ర వ్యాప్తంగా దీనికి మరొకసారి ప్రాచుర్యాన్ని కలిగించాలి. వంద సంవత్సరాలుగా వారు ఈ మందు ఇస్తున్నటువంటి వారి కుటుంబీకుల్ని అభినందించవలసినటువంటి ఆవశ్యకతగా ఉందని నేను భావిస్తున్నాను.